ఇప్పుడు మహాలక్ష్మికి సంబంధించిన పథకానికి మార్గదర్శకాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం అనమాట. ఇక్కడ చూడండి, ఎల్పిజి మహాలక్ష్మి ఎల్పిజి పథకం మార్గదర్శకాలు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కేవలం 500 రూపాయలకి ఎల్పిజి సిలిండర్ను అందించేందుకు మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తుందన్నమాట. అదేవిధంగా మహిళా సాధికారతతో పాటు వాళ్ళపై ఉన్న ఆర్థిక భారంలో పాలు పంచుకోవటం, కట్టెల పొయ్యి కాలుష్యం నుండి మహిళలకు విముక్తి కల్పించాలని ప్రధాన లక్ష్యం అనమాట. ఈ పథకం యొక్క మెయిన్ ఉద్దేశం అనమాట వాళ్ళకు. అదేవిధంగా ఇక్కడ చూడండి, కేంద్రం లేదా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన రేషన్ కార్డు లేదా ఆహార భద్రత కార్డు ఉండి ప్రస్తుతం ఎల్పిజి గ్యాస్ వినియోగదారులకు ఈ పథకం యొక్క అర్హులు అనమాట. అదేవిధంగా ఇక్కడ చూడండి, ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తు చేసుకున్న కుటుంబాలు మహాలక్ష్మి పథకం యొక్క ప్రయోజనాలు వర్తిస్తాయన్నమాట. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే, గడిచిన 3 సంవత్సరాల్లో ఆ యొక్క కుటుంబం వినియోగించిన ఎల్పిజి సిలిండర్లు సగటు ప్రతిపాదిక సబ్సిడీ సిలిండర్లకు వయోపరిమితి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ప్రజాపాలన వచ్చిన దరఖాస్తుల ఆధారంగా రాష్ట్రంలో ప్రస్తుతం 40 లక్షల మంది అర్హులైన లబ్ధిదారులు ఉన్నారు. దీంతో దాదాపు 40 లక్షల మంది మహిళలకు మహాలక్ష్మి పథకం ప్రయోజనాన్ని అందుకుంటారు. అదేవిధంగా లబ్ధిదారు గ్యాస్ సిలిండర్ పొందేటప్పుడు పూర్తి ధరను అంటే రీటైల్ ధరను చెల్లించాలి. లబ్ధిదారులకు 500 రూపాయలు అదనంగా చెల్లించిన డబ్బులను గ్యాస్ మార్కెట్ కంపెనీలు తిరిగి లబ్ధిదారుల ఖాతాలోకి DBT direct beneficiary transfer విధానం అమలు చేస్తాయన్నమాట. అంటే మీరు ప్రస్తుతం గ్యాస్ ధర ఎంత ఉంటే 1200 ఉంటే 1200 పే చేయాలి. పే చేసిన తర్వాత మిగిలిన డబ్బులు 500 పోగా మిగిలిన డబ్బులు అనేటివి మీకు సబ్సిడీ రూపంలో మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి అనేది జమ కావటం అనేది జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లే అర్హులైన లబ్ధిదారుల జాబితా ఏజెన్సీలు పంపిణీ చేసిన సిలిండర్ల సంఖ్య ఆధారంగా ప్రస్తుతం ఇవ్వాల్సిన సబ్సిడీని ప్రతి నెల గ్యాస్ మార్కెటింగ్ కంపెనీలకు చెల్లిస్తుందన్నమాట. ఈ పథకం అనేది మనకి ఎప్పుడు ప్రారంభమవుతుందంటే మహాలక్ష్మి పథకం 2024 ఫిబ్రవరి చివరి నెలలో అనేది చివరి తేదీన ప్రారంభమవుతుంది. అంటే ఈ రోజు నుంచి మార్చి నుంచి స్టార్ట్ అనేది కావటం అనేది జరుగుతుందన్నమాట. ఇవి మహాలక్ష్మికి సంబంధించిన దరఖాస్తు మార్గదర్శకాలు అనమాట. ఇలా నాకు చాలామంది అడిగారు కాబట్టి నేను వీడియో చేయటం అనేది జరుగుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vijaykumar Techzone subscribe చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.